సార్ నమస్తే, మీ పేరండి?
నమస్తే. తిరువిధుల బాపనయ్య, mangalagiri.
సార్, ప్రస్తుతం రాజకీయాలన్నీ చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు అధికార పార్టీ జగన్ ప్రభుత్వాన్ని చూస్తారు, దాదాపు 4.5 ఏళ్ళు అయిపోవచ్చింది. సో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఈ ప్రభుత్వం చేసింది ఏమి లేదు. వచ్చిన కాడి నుంచి పడేయటము కూల్చటము తప్పితే ఏమీ చేయలేదు. ముఖ్యంగా బీసీ వర్గాలని మరింత బలహీన వర్గాలన్నదానికి ఆయన ఖచ్చితంగా వీళ్ళు మరింత బలహీనపరిచేసాడే కానీ ఏమీ చేయలేదు. బీసీలకి మాట్లాడితే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అంటాడే కానీ బీసీలకి ఆయన చేసింది ఏమీ లేదు. కాకపోతే ఒక 60 56 కార్పొరేషన్లు వేసి వాళ్ళ నాయకులకి పదవులు ఇచ్చుకున్నాడే కానీ ఆ కార్పొరేషన్ల వలన ఎవరికన్నా ఒక్క 10,000 రూపాయలు లోన్ ఇచ్చింది కూడా లేదు. ఇంక దీనికి ఏదో అదేదో చెప్పినట్టుగా మాంగళ్యానికి మరో మూడు అన్నట్టు ఈ టీవీ సీరియల్స్లో వచ్చినట్టుగా ఆయన చేసిందేమి లేకపోయినా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఇచ్చిన ప్రభుత్వం పింఛన్లన్నీ కూడా తొలగించేశాడు. ఇవాళ కొత్త పింఛను ఒకటి ఇచ్చింది లేదు. ఆ ఒకటి ఇవ్వడం కోసం 100 మందిని పింఛన్లు తొలగించాడు. అలా చేసుకుంటా వచ్చి అసలు గవర్నమెంట్, ఈయన గవర్నమెంట్ రాకముందు ఎన్ని పింఛన్లు ఉన్నాయి, ఇవాళ ఎన్ని ఉన్నాయి? కొంతమందికి తగ్గించి మరి వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నాడు తప్పితే అప్పుడెప్పుడో ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన పింఛన్లు తగ్గించడానికి ఈయనెవరు? కుంటి సాగులు పెట్టి, నువ్వు కుంటి సాగులు పెట్టి ఇవ్వాలనుకున్నప్పుడు నువ్వు కొత్తగా నీ పార్టీ వాళ్ళకి ఇస్తున్నావు కదా, వాళ్ళకి పెట్టుకోవాలి ఆ సాగులన్నీ. పాత గవర్నమెంట్లు ఇచ్చినవి నువ్వెవరు తొలగించడానికి? నువ్వు కొత్తగా ఇచ్చేదానికి నువ్వు రూల్స్ ఇవి పెట్టుకో. కొత్త ఆటికి ఏదో 10 మందికి ఇవ్వడం కోసము 100 మందియో 1000 మందియో తొలగించి ఇస్తున్నారే తప్పించి ఈయన కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఒకసారి చెప్పమనండి, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్ని పింఛన్లు ఉన్నాయి, నువ్వెన్ని తొలగించావు, నువ్వు కొత్తగా ఎన్ని ఇచ్చావు, ఒక్కసారి చెప్పమనండి. ఇదే ఇప్పుడు ఇక్కడ తిరుగుతున్నాడు ఒక ఆయన, చేనేతలకి బీసీలకి అన్యాయం జరిగిందని మా తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్ని ధర్నాలు చేశాడు, ఎన్ని మాటలు అన్నాడు, ఇవాళ ఆయన ఎట్లా చెప్తున్నాడు? ఇవన్నీ కూడా ఇవాళ అక్కడ ఉన్నప్పుడు అక్కడ మాటలు, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ మాటలు, ఎలక్షన్కి కండవాలు మార్చుకునే ఆయన మాటలు ఇవాళ mangalagiriలో నమ్మేంత అమాయకులు కాదు mangalagiri ప్రజలు.
అదే సార్, అంటే ఇక్కడ లోకేష్ ఓడిపోయి ఉన్నాడు ఆల్రెడీ mangalagiri నియోజకవర్గంలో. దాదాపు ఇప్పటికే బీసీలకి సీట్ ఇచ్చి న్యాయం చేస్తున్నాం అని చెప్పి మాట్లాడడం కానీ అధికార పార్టీ మరి ఎలా ఉండబోతుంది అంటారు లోకేష్? ఏం చెప్తారు?
మరి ఇదే పదము బీసీలకి టికెట్ ఇచ్చాము, అసలు ఇచ్చారా లేదా కూడా మాకు తెలీదు. అసలు ఇచ్చారా బీసీకి టికెట్ ఇచ్చారా? సరే ఇచ్చారా అనుకుందాం. 2014లో ఓసీని ఎందుకు పెట్టావు? mangalagiriలో బీసీలు 2014లో లేరని పొన్నూరు నియోజకవర్గం నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని తీసుకొచ్చావా? అప్పుడు కాని బీసీ ఇప్పుడు ఎలా అయ్యాడు? తెలుగుదేశంలో పోటీ చేసినప్పుడు ఆయన మీద ఓసీని పెట్టి ఓడించావు. ఇవాళ నీ పార్టీలోకి వచ్చేపాటికి ఆయన బీసీ ఎలా అయ్యాడు?
ఇది జనాలు అందరికీ తెలుసు. మనం చెప్పినంత మాత్రాన, నువ్వు నేను చెప్పినంత మాత్రాన జనం వినరు, జనాలకు అన్నీ తెలుసు. ఇంకొకటి మీరు అడిగిన దాంట్లో నాకు దగ్గర దగ్గర 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఈ మంగళగిరిలో ఎక్కువ పర్సెంట్ బయట నుంచి వచ్చిన వాళ్ళే గెలిచారు పూర్వం. తర్వాత తర్వాత హనుమంతరావు గారు, కమలా గారు ఇక్కడ లోకల్ వాళ్ళు గెలిచారు. గోలివీరాజనేయులు వీళ్ళు ముగ్గురే గెలిచారు ఇక్కడ. తత్మ వాళ్ళంతా బయట నుంచి వచ్చిన వాళ్ళే. నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు ఇట్లా బయట నుంచి వచ్చి గెలిచిన వాళ్ళే ఎక్కువ ఉన్నారు. రెండోది ఏంటంటే ఓడిపోయిన వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత mangalagiri ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇవాళ 27 పథకాలతో నీకు చిన్న చిన్న వ్యాపారాలు కొంచెం ముందుకు వెళ్ళండి, బళ్ళు కనబడతాయి. చిన్న చిన్న వ్యాపారస్తులందరికీ చేయూత ఇచ్చి బళ్ళు ఇచ్చి సొంతంగా వ్యాపారాలు పెట్టుకోమని పెట్టాడు. ఇంతకుముందు ఎవరన్నా ఇచ్చారా? ఎలక్షన్ ముందు 10 రూపాయలు కూరగాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారే కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అది కూడా మానేసిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గెలిచి ఓడిపోయిన తర్వాత మంగళగిరిని పట్టుకొని ఈ 4.5 సంవత్సరాల్లో కొన్ని కోట్ల రూపాయలు భువనేశ్వరి గారు కానీ లోకేశ్వరి గారు వీళ్ళు ఖర్చు పెట్టి ఇక్కడ పేదలకు కావాల్సినవన్నీ చేస్తున్నారు. ఇలా ఎవరన్నా చేసిన వాళ్ళు ఉన్నారా? ఓడిపోయిన తర్వాత ఎంత చేశాడంటే రేపు గెలిస్తే ఎంత చేస్తాడు? ఇది ఖచ్చితంగా జనంలోకి వెళ్ళింది. గెలిచేది లోకేష్ గారే, 35,000తో గెలుస్తున్నాడు మంగళగిరిలో.
సార్ అంటే ఇప్పటికీ మీ నియోజకవర్గంలో దాదాపు 2 సార్లు గెలిచిన ఎమ్మెల్యే రాజీనామాలు చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. మరి ఆయన ఇక్కడి నుంచి పోటీ చేస్తానని చెప్తున్నారు. ఒక పక్క అధికార పార్టీ బీసీకి ఇచ్చి న్యాయం చేస్తామని చెప్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో లోకేష్కి ఎలా ఉండబోతుంది అంటారు? అసలు ఏం చెప్తారు?
ఇప్పుడు ఆర్కే గారు పోటీ చేసినందువల్ల మాకే నష్టం లేదు. ఎందుకంటే ఇవాళ వైకాపాలో ఉన్న నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే. అందుకని ఏమన్నా మైనస్ ఓట్లు ఏదైనా ఉంటే వైకాపా వాళ్ళకి నష్టమే కానీ మా ఓట్లు కాంగ్రెస్కి కానీ వైకాపా కానీ డైవర్షన్ అవ్వవు, ఫార్వర్డ్ అవ్వవు. అటు మా ఓటింగ్ మాకే ఉంది, వ్యతిరేకత ఓటు మాకే వస్తుంది. వ్యతిరేకత ఓటు ఏంటంటే చంద్రబాబు నాయుడు అయితేనే చేయగలడు అనే ఓటు మాకు వస్తుంది. ఈ మంగళగిరిలో ఎంత ఘోరాలు జరిగినాయో, ఎన్ని రోడ్లు పగలగొట్టారో, ఇప్పటికి గుంటలు ఉన్నాయో, పగలగొట్టినవి ఎట్టాగో వదిలేశారో, ఇవన్నీ జనాలు చూస్తున్నారు. అందుకనే ఆర్కే గారు అటు పోటీ చేసినా, లేకపోతే ఇంకో రకంగా పోటీ చేసినా, లేకపోతే వైకాపా తరపున ఇంకొకరు పోటీ చేసినా, చిరంజీవి గారు కాకుండా ఎవరు పోటీ చేసినా ఇక్కడ గెలిచేది మాత్రము గెలిపించుకోవడానికి ముందుగా ఓట్లు వేసేది వైకాపా వాళ్ళే లోకేష్ గారికి. అంత బాధపడి ఉన్నారు వాళ్ళే. మా ఓటింగ్ మాకు అలాగే ఉంది, ఖచ్చితంగా మేమే గెలుస్తాం మంగళగిరిలో. ఇంకొకళ్ళు వచ్చి పోటీ చేసినా, లేదా వైకాపా తరపు నుంచి చిరంజీవి గారు కాకుండా ఇంకొకళ్ళు పోటీ చేసినా గెలిచేది మాత్రం లోకేష్ గారే mangalagiri.